హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా ఆయన అయితే అమ్మనూరు పోయి కుండ అయితే తీసుకొచ్చాడా. కుండ ఏంటి తీసుకొచ్చాడంటే మనం రోజు చేసే కుండ అయితే పోయేదన్నమాట. అందుకని కొత్త కుండ అయితే తీసుకుని వచ్చాడా. అది రోజు చేసే కుండ మనం తెచ్చుకొని సగం రోజులే, సంవత్సరం పైన మనం తెచ్చుకొని ఈరోజు పొద్దున్నే వంట చేసుకుంటుంటే అది కుండ అయితే నీళ్ళు కారుతుండే కింద. మామేమి రోజు చేసుకుంటాం కదా వంట, ఏమై లేకుండా ఈ రోజు ఏం నీళ్ళు ఇట్లా కారుతుంది పొయ్యిలోనా అని కుండని చూస్తే కుండ అయితే కింద నెర్ర అయితే ఇడిచేదనమాట. బాగా ఐదారు తాండ్లు అయితే పోయేదే. దానికనే మరి ఇంకా వంట బాగా చేసుకుంటుంటాం కదా కుండలోన, కుండ అయితే బాగుంటుంది మనకి పొయ్యి మీద. లేదు ఈ కుండ పోయేదే కొత్త కుండ తీసుకురా అంటే కొత్త కుండ అయితే తీసుకొచ్చాడా. ఏమంటే ఈ డైలీ చేసుకునే కుండ కంటే ఈ రోజు తెచ్చిన కుండ కొంచెం పెద్దది, బాగుండదు కుండ అయితే. ఆ కుండ ఎంత పడిండే?
ఇది మూడు వందలు.
మూడు వందలా?
అది మనకి పాత కుండ పోయినసారి తెచ్చింది రెండు వందలు అది.
అంటే అది కొద్దిగా చిన్నగా ఉండాలి, దానికే కొంచెం తక్కువ రేటు పడి ఉంటుంది. ఇది కొంచెం పెద్దగా ఉండేదానికి కుండ అయితే కొంచెం పెద్దగా బాగుండదు, అది మూడు వందలు అయితే పడేదంట. ఇప్పుడైతే ఆ కుండ అయితే మీకు చూపిస్తాను. కుండ మేము డైలీ చేసుకునే కుండ అయితే రోజు చేసుకునేది. చూడండి ఎన్ని గేర్లు అయితే పడేవే. మేము ఒక్కతానే పోయేదేమో అనుకుంటే ఎన్ని తాండ్లు వేసాడు గర్రన పోయేదే. ఎంత బాగుండే మాకైతే సంగం రోజులు బాలకొచ్చి ఈ కుండ అయితే. సడన్లోనే మాకు చేసుకునేటప్పుడు అయితే కుండ నెర్రిడిసేది. ఇది మామేమి పారేసింది కానీ లేదు, అది బాగానే రోజు వంట చేసుకునేటప్పుడు బాగుండే. మేమేం పారేసేమనేమో అనుకుంటుమి, కానీ అది పారేసింది అయితే పగిలిపోవాలి కదా. ఇది పారేసింది అయితే కాదు, కొద్దిగా మాము దొడ్లోనే చేసుకునే తోటలోన, దానికన్నా కొద్దిగా ఎండకు మరి నెర్రిడిసేది మరేమో మరి నాకైతే తెలియదు. ఇది పొద్దున్న వంట చేసుకుంటుంటే ఒకటే కారుతుంది. మా పొయ్యి ఎంత అంటించుకుంటామో అట్లే కారుతుంది. ఏంటికి ఇట్లా కారుతుంది? డైలీ బాగానే రోజు బాగా అంటించుకుంటాం కదా పొయ్యి, పొయ్యి కూడా బాగా అంటుకుంటుండే. ఏదైనా కానీ వంట చేసుకుంటే కూడా తొందరగా అయిపోతుండే అని. అండ్ తర్వాత వంటకింట అంత కుండ అయితే మా ఆయనకి నాకే ఇద్దరికి అని చిన్న కుండ అయితే తెచ్చుకున్నామే. దీంట్లో వచ్చేసి అర్ధ కేజీ చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా కానీ అర్ధ అర్ధ కేజీ అయితే బాగా ఉడుకుతుండే. కానీ ఇప్పుడు తెచ్చిన కుండ అయితే కేజీ అయితే ఉడుకుతుంది. చూడండి కుండ అయితే బాగుండదు. ఇక ఇది మనం మన సంగ అయితే పెట్టుకోవాలా. ఇప్పుడైతే కుండ మేము రోజు వాడే కుండ అయితే పోయేది కదా, ఇంక ఇప్పుడు తెచ్చుకునే కుండ అయితే బాగా పెట్టుకుంటాం మేము. ఎందుకంటే మనము రోజు చేసుకునే కుండ ఒక్క రోజుగా పగిలిపోయే తలకల్లా మనకి ఎక్కడో అనిపిస్తుంది. బాగుండే కదా కుండ, మన పొయ్యి మీద ఎంత వంట చేసుకున్నా కూడా సూపర్ బాగుంటుంది కదా అనిపిస్తుండే. నాకైతే ఇప్పుడు మా ఆయన కుండ తెచ్చిన దానికి మరి సంగ పెట్టుకోవాలా, లేదంటే మరి ఇదిగుని పోతే మరి తెచ్చుకోవాలి కదా. మనం మట్టి కుండ తెచ్చుకున్నప్పుడు అయితే దీన్ని వచ్చేసి కొంతమంది తెలుకోకుండా ఏం చేస్తారంటే డైరెక్ట్ పొయ్యి మీద అయితే పెట్టుకుంటారు. అట్లా కాకుండా కుండ తెచ్చుకున్నాక మనం ఏ కుండ అయినా మట్టి కుండ తెచ్చుకున్నప్పుడు ఒక రోజుల్లో అయితే నీళ్ళలోనైతే పెట్టుకోవాలా. ఎందుకంటే మనం నీళ్ళు ఒక రోజుల్లో నానబెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు అయితే బాల్కి వస్తుంది. మనం ఫస్ట్ రెండు కుండలు అయితే తెచ్చుకుంది, ఇప్పుడు చూపిస్తున్న కుండ పోయేదని. ఆ కుండు ఇంకో కుండు రెండు కుండలు తెచ్చుకున్నప్పుడు ఒక రోజుల్లో అయితే నీళ్ళలో పెట్టుకునేవి, అందుకని మాకు సంవత్సరం మళ్ళీ అయితే వచ్చిండే. ఇప్పుడు కూడా ఈ కుండని కూడా ఒక రోజుల్లో నీళ్ళలో పెట్టుకొని అయితే పెట్టుకుంటాము. అందులో వచ్చేసి మనం ఒక రోజు ముందు వంట చేసుకుంటాం అనగా దీన్ని బాగా నీట్గా కడుక్కొని పొయ్యి మీద పెట్టుకొని వంట అయితే చేస్తాం. నేనైతే ఒక బకెట్ తీసుకున్నాను, బకెట్లోకి అయితే నీళ్ళు పోస్తాను. నీళ్ళు అయితే పోసుకున్నాను బకెట్లోకి కుండ అయితే పెడతాను. ఇట్లా కుండ పైకి అయితే నీళ్ళు పోసుకున్న బాగా ఎక్కువ. ఇది వచ్చేసి కుండ మీద మూత, కొద్దిగా సలపాగా బాగుండదు మూత అయితే. దీన్ని వచ్చేసి ఇట్లా పెట్టుకోవాలా, ఇట్లయితే పెట్టుకోవాలి దీన్ని. ఇంకా కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి, ఇది లోనికి అయితే పోయలే కదా,
తిప్పేయి
అంటే తిప్పేసుకో. ఇట్లా అయినా కూడా తగులుతాయి, నీళ్ళు తగులుతాయి దీనికి.
తగులుతాయి.
ఇప్పుడైతే జరిపేది. కుండను వచ్చేసి ఒక రోజాల నీళ్ళలోనైతే పెట్టుకుంటాను. ఇది ఇప్పుడు తోటలోనైతే పెట్టేస్తాను. ఊర్లో నుంచి మా ఊర్లోనంటే నిన్న సాయంత్రం నుంచి ఫుల్ వాన అయితే పడుతుంది, ఇంకా ఇప్పటికైనా పడుతుంది, అస్సలు గింతగాని తగ్గట్లేదు. ఇంకోటి వచ్చేసి నిన్న కుండ అయితే నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా, ఆ కుండనైతే ఇప్పుడు చూద్దాం రాండి. నేనైతే బకెట్లో నానబెట్టింది కుండని. నాను కుండ పైకి అయితే ఒక గిటి వరకు పోసి నీళ్ళు, ఈ వాన వచ్చిందని మరి బకెట్ నిండా నీళ్ళు అయితే అయ్యేవే. కుండ అయితే బాగా అయితే నానేదే. చూడండి, ఇక నీళ్ళని బాగా నానబెట్టుకుందని బాగా నానేదే. కుండనైతే తీసుకుందాము. నాకు పోసిన నీళ్ళు ఒకటి, రాత్రి నీళ్ళు వాన పడింది ఒకటి, కుండకైతే నీళ్ళు దండిగా. అందులో వచ్చేసి కొత్త కుండ కదా, కొద్దిగా కడుక్కుంటే కుండ అయితే నీట్గా అవుతుంది. చూడండి, కడుగుతుంటే అంత నీళ్ళు అయితే ఇట్టున్నాయి. మీరు కానీ ఇట్లా కొత్త కుండ తెచ్చుకుంటే ఖచ్చితంగా ఒక రోజాల్లో నీళ్ళలోనైతే నానబెట్టుకునండి. నీళ్ళు నానబెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే బాలకి వస్తుంది. నానైతే అంటే పోయినసారి రెండు కుండలు అయితే తెచ్చుకునండి, అవి కూడా ఒక రోజుల్లో బాగా నానబెట్టుకునేది నాకు సగం రోజులు అయితే బాలకి వచ్చిందే. అందుకని ఈ కుండ కూడా నన్ను ఒక రోజుల్లో అయితే నానబెట్టుకున్నాను. నాకైతే ఇప్పుడు కూడా సగం రోజులు అయితే వస్తుంది. ఈ రోజు నుంచి అయితే నన్ను దీంట్లో వంటలు అయితే స్టార్ట్. ఈ రోజు పనికైతే ఎక్కడ వాలేదు, ఏంటంటే మా ఊర్లో వాన అయితే ఫుల్ పడేదే. అందులో వచ్చేసి పని పోయినా కూడా బుదురు బుదురు అయితే ఉండదు చేనులోన, దానికని మామైతే ఇంటికాడ ఉన్నాము. అందులో వచ్చేసి చల్లగా వాతావరణంలోనే వేడివేడిగా palakura పకోడీలు చేయాలి మా ఆయన అంటే, దానికని ఈరోజు palakura పకోడీలు అయితే చేస్తాను. అందులో వచ్చేసి palakura మా తోటలోనైతే ఉండదు, మీకు తెలుసు కదా మన తోటలో వేసుకునేది. అందుకని palakura అయితే బాగా చిన్న కట్ చేసుకుని అయితే కోసుకుంటున్నాను.
మొన్న ఒకనాడైతే కోసింటి పాలకూరనైతే, మరి ఈసారి రెండోసారి నన్ను palakura వచ్చేసి మాకు నాలుగు సార్లకి అయితే వస్తుంది. ఇంకా అప్పుడు ఒకసారి పప్పుకైతే కోసుకునింటి, ఇప్పుడు రెండోసారి అనమాట. ఇప్పుడు palakura పకోడీలు చేద్దామని పాలకూరని అయితే కోస్తాను. మాకు ఇది ఇంత వేసుకునేది మరి ఎక్కువగానే వేసుకున్నాను. ఇది కోసుకున్నప్పుడల్లా కోసు ఇప్పుడు కోసుకుంటే మరి ఒక పది పదిహేను రోజుల తలకలు మరి అయితే బాగా చిగుస్తుంది. మనం కోసుకునే పప్పుకి మరి అయితే బాగా చిగిసేదే. అందులో వచ్చేసి ఇంకా వాన లేకుండే ఒక వారం రోజులు వాన అయితే లేకుండే. ఇప్పుడు మరి వాన పడదు కదా, మరి అయితే దిగుస్తుంది మాకు. ఈ పక్క అయితే ఫస్ట్ కోయలేదు, అంటే ఓ పక్క కోసుకునే దండిగా నాకు పక్క కోసలేని దానికి పెద్ద పెద్ద ఆకులు అయితే ఇట్టే ఉన్నాయి. కొద్దిగా తేమ ఉండే కదా, పైనుంచి ఇట్లా ఇరిస్తే చెట్లు వెరకొస్తాయి. ఆకులు ఆకులు అయితే కట్ చేస్తాను వీటిని. పాలకూరని అయితే కోసుకున్నాం కదా, ఒకసారి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాం పాలకూరని. ఒకటికి రెండు సార్లు కానీ కడుక్కోవాలి, నీట్గా కడుక్కోవాలి పాలకూరని అయితే. ఆకలి మీద అయితే ఉసుకుంటుంది కదా, కొద్దిగా నీట్గా కడుక్కోవాలా. నీళ్ళు అయితే కింద కొంచుకుందాం. పాలకూరని అయితే నీట్గా అయితే కడుక్కున్నాం కదా. ఇప్పుడు బాగా ఒక నాలుగు పులులు అంటే ఆకులు తీసుకొని చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. ఇట్లా అన్నీ ఒక సైజు మీద పెట్టుకుంటే మనం కట్ చేసుకునేకైతే బాగా వస్తాయి. బాగా చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. మామైతే పాలకూర పప్పు చేసుకోవాలనుకున్నా పకోడీలు చేసుకున్నా మా తోటలోనే వేసుకున్నాం కాబట్టి ఎప్పుడైనా కానీ చేసుకోవాలన్నప్పుడల్లా కోసుకునేది చేసుకునేది. ఈ ఆ palakura కళ్ళలో ఒక సైజు మీద పెట్టుకుంటే ఒక లైన్గా మనం కట్ చేసుకునేకైతే బాగా వస్తుంది. ఈ ఫుల్ అయితే కట్ చేసి పారేసుకోవాలా.
నానైతే palakura పకోడీకైతే ఒక నాలుగు ఉల్లిగడ్డలు ఇట్లా చిన్న కట్ చేసి పెట్టుకోవాలా, పొడుగు కట్ చేసుకోవాలా. ఒక గంటి పసుపు, కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకోవాలా, కొద్దిగా ఉప్పు, ఒక కప్పు నిండా బియ్యం పిండి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం పేస్టు, కొద్దిగా కరివేపాకు, ఒక పది పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకోవాలా, కొద్దిగా వంట పొడి. మనకి palakura వచ్చేసి ఇట్లా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి.
వచ్చేసి
శనగపిండి ఒక రెండు కప్పులు అయితే తీసుకోవాలా. ఇప్పుడు మొత్తం అయితే ఒక గిన్నెలో కలుపుకున్నాము. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు వేస్తా, పచ్చిమిరపకాయలు వేస్తాను. ఇప్పుడు బియ్యం పిండి అయితే వేసుకోవాలా. నానైతే ఒక కప్పు నిండి సరిపోతుందని కప్పు నిండి అయితే తెచ్చుకున్నాను. అల్లం పేస్ట్ వేసుకోవాలా. కొత్తిమీర ఇట్లా చిన్న కట్ చేసుకోవాలి ఆకులు ఆకులు. కరివేపాకు అయితే వేస్తాను. నేనైతే ఇప్పుడు పా అంటే శనగపిండి ఒక మూడు కప్పులు అయితే వేస్తాను. కొద్దిగా ఎక్కువైతే తీసుకున్నాను. ఒక గంట పసుపు అయితే వేస్తాను. సల్పొడి అయితే కొద్దిగా వేస్తాను. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనం కట్ చేసుకున్న palakura అయితే వేసుకోవాలా. ఇప్పుడు మొత్తం అయితే కలుపుకోవాలా. కొద్దిగా ఉప్పు అయితే వేస్తా, ఒక గంట అంతా. లావు ఉప్పు కదా సరిపోతుంది. ఇప్పుడైతే అన్నీ వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలా. కొద్దిగా కలుపుకున్న తర్వాత నీళ్ళు అయితే పోస్తున్నాను దీంట్లోకి. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే కొన్ని నీళ్ళు అయితే పోస్తాను. మనం చూసుకొని చూసుకొని అయితే పోసుకోవాలా, మరి పిండి అనేది మెత్తగా అవుతుంది. ఇప్పుడైతే బాగా కలిపి పెట్టుకున్నాం కదా, ఒక పది నిమిషాలు అయితే గడ్డి పెట్టుకుందాము. అంతలోపల పొయ్యి అయితే అంటించుకుందాము. ఇప్పుడైతే మనకు నూనె అయితే కాగేదే, పకోడీలు అయితే వేసుకుందాము. ఇట్లా కొద్ది కొద్ది తీసుకొని చిన్న చిన్నగా అయితే వేసుకోవాలా. నూనె అయితే బాగా కాగేదే. పకోడీలను అయితే బాగా ఎర్రగా అయితే కలుసుకోవాలా. ఇట్లా తిప్పేసి తిప్పేసి అయితే కలుసుకోవాలా. మనకి పచ్చి పచ్చిగా ఉండకుండా బాగుంటాయి. బాగా నూనె బాగా కాగితే మనకి తొందరగా అనేది పకోడీలు బాగా కాలుతాయి. పకోడీలను అయితే బాగా ఎర్రగా అయితే కాలుస్తున్నాం కదా, ఓ ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. చూడండి పకోడీలు మాత్రం సూపర్గా వచ్చేవే.
పగ వస్తుంది.
ఊపుకోసు
ఏం పగేం లేదు, ఒకటి ఏ పగే ఈ కట్టలు నానిన దానికి
ఎందుకు పడతావా?
చిన్న చినుకులు అయితే పడుతుంది. నూనెలో చూడండి, ఇక చినుకులు పడే కొద్దీ ఆ నూనె చచ్చట అయితే అంటది. మనం వేసుకునేటప్పుడు కొంచెం ఐటి మీద అయితే వేసుకోవాలా. నూనె బాగా కాగేది కదా, చేతికి అయితే వస్తుంది. కొద్దిగా నిదానంగాని మనము వేసుకోవాలా. మనం వేసుకునేటప్పుడు విడివిడిగా వేసుకుంటే బాగుంటాయి పకోడీలు అయితే. ఈ చినుకుల్లోనైతే పొయ్యి ఒకటే ఆరిపోతుంది. ఎంత అన్నంటే పెట్టు ఒకటే ఆరిపోతూనే ఉండదు ఈ పకోడీలు. కానీ ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా చేసుకొని తినాలని ఇంత కష్టపడి అయితే పకోడీలు అయితే చేస్తాను. కానీ నన్ను వంట ఎప్పుడు చేసినా కూడా వాన అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. కాదు, నన్ను అప్పుడే ఒకసారి అయితే ప్లేట్లోకి తీసింటి కదా, అవన్నీ తినేసావు కదా, నానే ఉన్నాయనుకున్నానే.
మరీ చల్లగా చలి పెడుతుంది.
చల్ల చలి పెడితే నన్ను చేసే కొద్ది నువ్వు తింటా, నాను పై కడుగుసుకునే బాగా ఎచ్చగా
నువ్వే కదా పే ఏమన్నా అడుగు చేస్తానంటావు.
చేస్తానంటాను లే రైట్, నాన్న లేదని లేదులే. ఇప్పుడు కానీ ఇంక చల్ల చలి పెడుతుంది, వాన ఒకటే పడుతుంది అని దానికి వేడివేడిగా తిందామని చేసేనే. కనీసం నన్ను వేసినటువంటి ఉండాలి కదా ప్లేట్లన్నా.
కాదు, నువ్వు ఎవరి కోసం? నా కోసమే కదా చేసేది.
పకోడీలు వేసేదైతే అయిపోయేదే. ఇప్పుడు నన్ను మూడోసారి అన్నట్టు వేసినది. పకోడీలు అయితే కరకరలాడుతాయి చూడండి, సూపర్గా వచ్చేవి, ఇంకా చాలా బాగా వచ్చేవి. ఇంకోటి నిన్న ఒకరైతే కామెంట్ పెట్టారు కదా, అది ఏమనంటే, అక్క నువ్వు ఒకటే తింటావా, నువ్వు తింటుంటే బావకి నోరు ఊరుతుంది, మా బావకి కానీ పెట్టు అని అడి అన్నారు అనమాట కామెంట్లోన. కానీ నన్ను నన్ను చెప్తు కదా, ఇప్పుడు మూడు సార్లు నన్ను వేయబట్టి పకోడీలు అని చెప్తు కదా, కానీ నన్ను వేసిన ప్రతిసారి మా ఆయన అయితే తినేడు అనమాట. ఒకసారి అయితే తినేడా, ఇంకొక ప్లేటు ఇంకా మా అబ్బాయి అయితే తినేడా. ఇది మూడోసారి. నా నా కొద్ది ఫస్ట్ టైం మా ఆయన అయితే ఈసారి ఇంకా తనే తినేడా. ఇంక ఇవ చల్లటి వాతావరణంలో వేడివేడిగా అన్నట్లు ఇంకా కుమ్ముకున్నాడా. పకోడీలు అయితే చాలా బాగా వచ్చేవే, కరకరలాడతాయి పకోడీలు అయితే. నువ్వు తింటే ఉప్పు అయిందే
బాగున్నాయి.
బాగున్నాయా?
ఇంకోటి నాన్న ఈ రోజు ఇంకా ఈ వానలో పకోడీలు చేసుకునే దానికి మా ఇంట్లో వాళ్ళు నానే కాదు, మా ఆయనే కాదు, మా అబ్బాయి కూడా, మా ఇంట్లో వాళ్ళు అందరూ అయితే తినేరనమాట. వేడివేడిగా పకోడీలు బాగా చేసే విజయ్ ఇంకో పారి ఎప్పుడైనా కానీ ఇట్లా వర్షం పడినప్పుడు అయితే ఖచ్చితంగా చెయ్యి అని అడుగుతారనమాట. అండ్ ఇంకోటి మీరు కూడా ఖచ్చితంగా ఇట్లా అంటే వాన పడినప్పుడే కదా మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు. కానీ మా ఊర్లో వాన పడేదానికి ఈ రోజు అయితే చేసిన్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి, బాగుంటాయి కూడా. అయితే పొట్లకాయ చెట్లు అయితే వేసుకున్నాం కదా, అవైతే పొట్లకాయలు అయితే కాసేవే, చాలా చిన్నగా అయితే ఉన్నాయి. మీకైతే చూపిస్తాను వాటిని. కానీ తీగలు కింద వరకు ఉండిన దానికి మా ఆయన అయితే పైకి అయితే వేసాడు అనమాట.
ఈడ ఈడ ఈడదే
ఏడే నాకు అస్సలు అందుకని అందదు అది.
ఇదిగా
అడగండి అయితే ఆడ కనపడొస్తాయి కదా అవే. ఈ చెట్టుకు వచ్చేసి నాను నిన్న సాయంత్రమే చూసింది అనమాట. పొట్లకాయలు ఏమి సగం రోజులే వేసుకొని పొట్లకాయలే కాయలేదని చూస్తే చిన్న చిన్నగా పింజలు అయితే కాసేవే. మరి ఎన్ని రోజులకు లాভ అవుతాయో నాకైతే తెలియదు. పొట్లకాయలు అయితే కాయవేమో తీసేద్దాంలని మా ఆయన అడిగితే లేదు ఇంకో రెండు రోజులు చూద్దాము కాస్తాయేమో, మనకైతే తెలియదు ఎప్పుడు వేసుకునిలేం కదా, ఎప్పుడన్నా వేసుకుని అంటే ఇన్ని రోజులకు వస్తాయని తెలుస్తుండే, మనం వేసుకునిలేం కదా, చూద్దాం ఇది ఒకసారి చూసి కాస్తే సరిపోయి లేకుండా తీసేద్దాం అనిండే. కానీ అట్టెట్ట కాసేవే చెట్టుని అయితే తీసేయము. ఇంకా ఈ చెట్టుకైతే కాసే, మరి ఇంకో చెట్టుకు కూడా కాసేవనో లేదు తెలియదు.
అంటే ఆ చెట్టు కంటే చెట్టుకి బాగా కాసింది. ఆ చెట్టు కాస ఒకటేసారి ఆ చెట్టు కాసులు
అంటే ఒకటే పరే కదా వేసుకునేది, కాసలేవా? మరి ఈ చెట్టుకు బాగా కాసేవే.
ఈ చెట్టు బాగా కాసేవే.
మాకు యాభై ఎన్ని రోజులకు లాభ అవుతాయి కానీ లాభ అవుతావా లాభ అయ్యేంత వరకు మేమైతే ఎదురు చూడాలి పొట్లకాయలను అయితే. ఇంకా దండికి కాయాల్సిందే కానీ ఆడన్న ఒకటైతే కాసేవే పొట్లకాయలు.
రెండు కాసేవోయ్.
రెండే కాసినది నిన్న సాయం మా సరే చూసింది నన్ను, రెండే కాసినది. ఫ్రెండ్స్ మా పొట్లకాయ చెట్టు మా పొట్లకాయలు ఎట్టుండాయో, నన్ను చేసిన పకోడీలు ఎట్టుండాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మనం వేసి వీటిని కాల్చుకున్న తర్వాత కొద్దిసేపు నాకైతే వేసుకోవాలా, ఎందుకంటే కొద్దిగా నూనె అనేది చల్లగా ఉంటాయి కదా, కొద్దిగా వేడిగా అయితే తొందరగా అయితే కాలుతాయి.
వైశాఖి.